ఇసాకయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి నేను మూడు బొమ్మల సెంటర్లో పెట్టిన దగ్గర నుంచి నేను వస్తున్నాను. అయితే నాకు 3 సంవత్సరాల నుంచి కణాలు పడిపోతున్నాయి. 3 సంవత్సరాల నుంచి కణాలు పడిపోతున్నాయి. 4 హాస్పిటల్లో నేను తిరిగాను. 4 హాస్పిటల్లో తిరిగిన మొన్న కూడా 17 ఏళ్ళ కేసు వచ్చినాయి అనమాట నా కణాలు. దేవుడు నేను పోయిన నెలలో అంతకు ముందు నెలలో వచ్చాను. అయ్యా ఆపరేషన్ అంటున్నారు అంటేను నాకు ప్రార్థన చేశాడు. అయ్యా క్యాన్సర్ అంటున్నారు అన్నప్పుడు నా మీద ఇట్టా జీలకరించాడు అనమాట. అంతకుముందు నా మెడ దగ్గర కొంచెం గడ్డగా ఉండేది. పోయిన నెలలో ఆ ఆశీర్వాదం నా మీద జీలకరించినాక నా మెడ దగ్గర గడ్డ లేదు. ఒక రిపోర్ట్లో క్యాన్సరు మొదటి స్టేజీలో ఉంది అని చెప్పింది అనమాట. రెండో రిపోర్ట్లో నార్మల్ వచ్చింది అనమాట. ప్రభు నాకు స్తోత్రం. ఇసాకయ్య గారు ప్రార్థన వల్ల అన్ని రిపోర్ట్లు నార్మల్గా వచ్చినాయి. ప్రభు నా స్తోత్రం. అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా.